హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించాలనుకుంటున్నాను. ఎండలు బయట చాలా మండిపోతున్నాయి కాబట్టి మీకు ఒక మంచి ఐస్ క్రీమ్ చల్ల చల్లగా తినడానికి వెనీలా ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను, చూడండి. నేను వెనీలా ఐస్ క్రీమ్ చేయడానికి నేను Cream milk తీసుకున్నానండి, హెరిటేజ్ Cream milk ఈ లీటర్ తీసుకున్నాను. దానికి Golden Eagle ice cream powder. ఇది ఈ ice cream powder fifty rupees అండి. మనకి చాలా తక్కువ ఖర్చులో మనం ఐస్ క్రీమ్ చాలా మంచి ఇంట్లో చేసుకున్నది కాబట్టి, అది హోమ్ మేడ్ కాబట్టి మనకి చాలా హెల్తీగా ఉంటుంది. కాబట్టి మనం కొంచెం ఎక్స్పెన్స్ చేయొచ్చు, పర్లేదు. ఇది ఫిఫ్టీ రూపీస్. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ జిలేటిన్. ఈ జెలటిన్ అనేది మనకి జెల్లీస్లో కానీ ఇది ప్రొఫెషనల్స్ వాడేదన్నమాట. ఇది చాలా వరకు చాలా మందికి తెలియదు. ఇది వేయడం వల్ల మనకి హెల్దీ ప్లస్ అది స్టిక్కీగా కూడా అవుతుంది. ఫుడ్ ఐటమ్స్లో వేస్తారు దీన్ని, జెలటిన్ అంటారండి. ఇది చూడండి ఇలా ఉంటుంది. మనం వీట్ రవ్వ ఉంటుంది, ఆ వీట్ రవ్వ లాగా చిన్నగా ఉంటుందన్నమాట, ఇంకా సన్నగా. దీన్ని మనం అందులో కలుపుకొని వేయాలి. ఇది జెలటిన్. తర్వాత ఎసెన్స్లు, నేను వెనిలా ఐస్ క్రీమ్ చేస్తున్నాను కాబట్టి ఎసెన్స్లు వెనిలా తీసుకున్నాను. ఈ ఎసెన్స్, దానికి షుగర్, షుగర్ లీటర్కి పావు కిలో షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఇది మనకి సిరప్ అండి. ఇది ఈ సిరప్ ఏంటంటే చాకో సిరప్ లాగా వస్తుంది. ఇది మనకు అవసరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు మనము రెండు ఈ టూ కప్స్లో మిల్క్ తీసుకున్నాం కదా, ఈ మిల్క్ కలుపుకోవడానికి ముందుగా మనం స్టవ్ వెలిగించుకున్నామండి. పాలు గిన్నెలో పోసుకోవాలి. ఇది క్రీమ్ పాలే కాకుండా గేదె పాలు కూడా చాలా బాగుంటుందండి ఐస్ క్రీమ్కి. గేదె పాలు దొరకకపోతే మనము ఈ Cream milk తీసుకోవచ్చు. మామూలు మిల్క్ అంతగా రాదు, బాగుండదు కూడా ఐస్ క్రీమ్. పాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనం పాలు మరుగుతూ ఉంటాయి. ఇక్కడ పాలు సపరేట్గా తీసుకున్నాను. లీటర్ పాలు తీసుకున్నాను కదా, లీటర్ పాలకి ఫైవ్ స్పూన్స్ ఇది ఐస్ క్రీమ్ పౌడర్ కలిపి పెట్టుకుందాం అండి. చక్కగా స్మూత్గా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి.
మనం ఐస్ క్రీమ్ పౌడర్ కలిపి పెట్టుకున్నామండి స్మూత్గా. ఇప్పుడు జిలటిన్, ఈ జిలటిన్ కూడా ఫోర్ స్పూన్స్, వన్ లీటర్కి ఫోర్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఐస్ క్రీము చక్కగా స్టిక్కీగా, ఇది కనుక వేయకపోతే, ఇది లేకపోతే మీకు దొరకకపోతే కార్న్ఫ్లోర్ వేసుకోవచ్చు. కార్న్ఫ్లోర్ కూడా మనము ఇదే క్వాంటిటీలో అంటే ఫోర్ స్పూన్స్ కలుపుకొని అది వేసుకోవచ్చు, మీకు దొరకకపోతే జిలెటిన్ అనేది. అలా అయినా మనకి ఐస్ క్రీమ్ స్టిక్కీగా వస్తుంది. ఇది కూడా బాగా స్మూత్గా జంటలుగా కలుపుకోవాలి. మనకి పాలు పాలు కూడా బాగా మరగబెట్టుకోవాలండి. బాగా మరగాలి పాలు, చక్కగా చిక్కగా అయ్యే వరకు మరగబెట్టుకోవాలి. చూడండి, మనకి జిలెటిన్ చక్కగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చక్కగా కరిగిపోయింది. ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. మనకి పాలు మరిగిపోయాయండి. ఈ ఇంకొకటి పాలు మనం ఇందులో వాటర్ కూడా కలపలేదు కాబట్టి తొందరగానే మరుగుతాయి. మరిగిపోయాయి. చక్కగా మరిగేంత వరకు అయిన తర్వాత మనము ఈ ఐస్ క్రీమ్ పౌడర్ని ఇందులో వేస్తూ కలుపుతూ వేసుకోవాలి. ఇంకొకటి, మనం ఇది కలిపేటప్పుడు గోరువెచ్చని పాల్లో కలుపుకుంటే మనకి ఈజీగా కలుస్తుంది. గోరువెచ్చని పాల్లో కలుపుకోండి. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత ఈ జిలెటిన్ కలుపుకున్నాం కదా, ఇది కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇది సూపర్ మార్కెట్లోనే దొరుకుతుంది. విజేత కానీ, రిలయన్స్ కానీ, డిమార్ట్ అయినా ఇలా సూపర్ మార్కెట్లో మాత్రమే జిలెటిన్ అంటే ఇస్తారు, అక్కడ మాత్రమే దొరుకుతుంది. మామూలు మన చిన్న చిన్న షాపుల్లో, నార్మల్ షాపులో దొరకదు. ఇది ఈ మిశ్రమం దగ్గరకు అయ్యేంత వరకు మనము కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలపడం వల్ల ఉండగట్టకుండా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు షుగర్ వేసుకుంటాము. షుగర్ వన్ లీటర్కి టూ టూ ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది, టూ హండ్రెడ్ కానీ టూ ఫిఫ్టీ. కానీ మనము షుగర్ అనే దానికి మనకు మెజర్మెంట్ అవసరం లేదు. మన స్వీట్ని బట్టి మనకి ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ వేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ కాబట్టి మరీ ఎక్కువ స్వీట్ ఉన్నా అంత బాగుండదండి.
ఇది బాగా మరిగిన తర్వాత దగ్గరికి చిక్కగా అయిన తర్వాత దీన్ని చల్లార చల్లారాలి. చల్లారిన తర్వాత మళ్ళీ ఈ బ్యాటర్ని మనము బాగా బీట్ చేసుకోవచ్చు, లేదా మిక్సీ జార్లో వేసి అది గ్రైండ్ చేసుకోవచ్చు. చేసుకొని అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో. మీకు ప్రాసెస్ అంతా నేను క్లియర్గా చూపిస్తానండి, అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. మనం చేసిన దాంట్లో ఉన్న తృప్తి బయట కొనుక్కున్న వాటిలో ఉండదు కాబట్టి మనం కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా మంచిగా చేసుకొని ఇంట్లోనే చేసుకొని తింటే అది హెల్తీ కూడా. చూడండి, మనకి బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇది చల్లగా అయిన తర్వాత మనం ఇంకా బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక five hours five six hours పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది కాబట్టి చూడండి, ఐస్ క్రీమ్ మిల్క్, ఇది ఐస్ క్రీమ్ కాదు, ఐస్ క్రీమ్ మిల్క్ కాబట్టి ఇది మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ. బ్యాటర్ రెడీ అయిపోయింది. మనం స్టవ్ బంద్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ బ్యాటర్ రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు ఇది మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకుంటాను. మీకు కనుక బీటర్ ఉంటే బీటర్తో కూడా చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. బాగా స్మూత్గా అయ్యే వరకు చక్కగా మనం ఎంత బాగా బీట్ చేస్తే అంత బాగా వస్తుంది ఐస్ క్రీమ్. నాకు ఎక్కువగా ఉన్నందువల్ల నేను హాఫ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒకేసారి అయితే బయటకు వచ్చేస్తుంది కాబట్టి, కొంచెం ఉంటే హాఫ్ లీటర్ అయితే ఒకసారికి అయిపోతుంది. నేను మిక్సీ ఇంకొక విషయం, మనం మిక్సీ పట్టేటప్పుడు నాన్ స్టాప్గా చేయకూడదు, మధ్య మధ్యలో ఆపుతూ ఆపుతూ చేసుకోవాలి. చూడండి, మనకి ఇదిగో చూడండి, గ్రైండ్ చేసుకోగా మిక్సీ పట్టుకున్నాను కదా, నురుగు నురుగులా వచ్చింది. ఇలా వచ్చే వరకు మనము మధ్య మధ్యలో ఆపుతూ చేస్తూ ఉండాలి, నాన్ స్టాప్గా చేయకూడదు. దీన్ని మనం గాజు బౌల్లో కానీ లేదు అంటే ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్న బాగా వస్తుంది. రెడీ అయిపోయింది ఐస్ క్రీమ్ బ్యాటరు. ఇందులో నాకు సరిపోలేదు, అందువల్ల నేను ప్లాస్టిక్ దాంట్లో కూడా వేసుకున్నాను. ఒకటి గాజు దాంట్లో వేసుకున్నాను, కొంచెం ప్లాస్టిక్ దాంట్లో వేసుకున్నాను. ఏది మంచిగా అవుతుందో చూద్దాము. ఇప్పుడు దీన్ని మనము ఈ ప్లాస్టిక్ది అయితే దీంతో మనం కవర్ చేసేయచ్చు. దీన్ని మూత పెట్టేసి కవర్ చేయొచ్చు. దీనికి మాత్రం టిష్యూ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ ఉంటే మనము ఈ ఈ బ్యాటర్ని కవర్ చేసేయాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి అందులో ఉన్న ఐస్ దీంట్లో కలవకుండా ఉంటుందన్నమాట. అంతే అండి. ఇలా తీసుకెళ్ళి మనము డీప్ ఫ్రిజర్లో పెట్టేయాలి. ఫైవ్ అవర్స్ పెట్టుకున్నాం కదా డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మనకి ఐస్ క్రీమ్ మంచిగా రెడీ అయిపోయింది చూడండి. అలాగే గాజు బౌల్లో పెట్టింది అలాగే అయింది, ఈ ప్లాస్టిక్ దాంట్లో పెట్టింది కూడా మంచిగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనము దీన్ని తీసుకొని ఇప్పుడు ఎసెన్స్లు, వెనీలా ఎసెన్స్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి మళ్ళీ మిక్సీ చేసుకొని మళ్ళీ మనము ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, డీప్లో పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుందండి. దీనికి ఇలా చేసుకొని మనం జ్యూస్ జార్లో వేసుకోవాలి.
ఇది వెనీలా ఐస్ క్రీమ్ కాబట్టి నేను వెనీలా ఎసెన్స్లు కలుపుతున్నానండి. నేనైతే ఒక త్రీ స్పూన్స్ కలుపుకున్నాను, త్రీ ఫోర్ వేసుకోవచ్చు. మనకి సెకండ్ టైం మిక్సీ చేసేటప్పుడు వేసుకోవాలి ఎసెన్స్లు. అదే మనకి చాక్లెట్ ఐస్ క్రీమ్ కావాలంటే కోకో పౌడర్ కలుపుకోవచ్చు. ఏ ఫ్లేవర్ కావాలన్నా మనము సెకండ్ టైం మిక్సీ చేసేటప్పుడు కలుపుకోవచ్చు.
చూడ నా దగ్గర ఐస్ క్రీమ్ స్కూప్ లేదండి, నేను గరిటెతో ట్రై చేస్తున్నాను. నిజంగా ఎంత సాఫ్ట్గా క్రిస్పీగా వచ్చిందో చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఐస్ క్రీమ్ చూడండి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, నేను డెకరేషన్కి పైన టూటీ ఫ్రూటీ వేసుకున్నాను.